పుష్ప సినిమా గుర్తుందిగా, దాంట్లో అల్లు అర్జున్ ఒక గంధపు చెట్ల స్మగ్లింగ్ ముఠాకి నాయకుడిగా ఉంటాడు. దాన్ని ఒక సీక్వెల్గా కూడా ఇప్పుడు పుష్ప 2 అంటూ కూడా సినిమాని తీస్తున్న పరిస్థితి ఉంది. అది అంతా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి అందరినీ కూడా ఆకర్షించింది. అయితే ఈ నేపథ్యం ఒకటైతే, ఇప్పుడు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ బెంగళూరు పర్యటనలో ఉప ముఖ్యమంత్రిగా, ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ బెంగళూరు పర్యటనలో చేసిన వ్యాఖ్యలు, అంటే మీడియా ముఖంగా చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడైతే ఒక ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఎందుకంటే కొంతమంది హీరోలు మొత్తం కూడా అంటే స్మగ్లింగు, గంధపు తక్కల స్మగ్లింగ్ దానికి హీరోలుగా వేస్తున్నారు, అలాంటి పాత్రలు పోషిస్తున్నారు, అది మంచిది కాదు, సమాజానికి ఏం చెబుతున్నారు అనే రీతిలో మొత్తం కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడటం జరిగింది.
I was sharing how the culture transformed. A hero was around 40 years back is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the cinema also. Most of the time I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting for us. So here I would like to, though what I could not do in real life, I mean cinema life, but I
అయితే దీనిని అంటే తను అల్లు అర్జున్ని టార్గెట్గా చేసుకునే మొత్తం కూడా పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు అన్నారా, లేదా మొత్తం కూడా ఇలాంటి పాత్రలను ప్రోత్సహిస్తే సమాజంలో ఒక మెసేజ్ ఏమిస్తారు అని చెప్పదలుచుకున్నారా ఏమో కానీ పవన్ కళ్యాణ్ మాటలైతే ఇప్పుడు ఒక చర్చకి దారితీశాయి. ఎందుకంటే ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి ప్రచారానికి వెళ్ళటం, తరువాత దాన్నంతా కూడా మెగా ఫ్యాన్స్ తీవ్రంగా వ్యతిరేకించిన నేపథ్యంలో కొంతకాలంగా మొత్తం కూడా అంటే మెగా కుటుంబం, చిరంజీవి ఫ్యామిలీ, తరువాత మొత్తం అల్లు అరవింద్ ఫ్యామిలీకి మధ్య, అంటే అల్లు ముఖ్యంగా అల్లు అర్జున్కి మధ్య గ్యాప్ పెరిగింది అనే ఒక వార్తలు నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా నేరుగా అంటే ఈ పవన్ అల్లు అర్జున్ పేరు చెప్పకున్నా లేకపోతే ఏది చేయకున్నా సరే కొంతమంది గంధపు చెక్కల స్మగ్లింగ్కి హీరో పాత్ర పోషిస్తున్నారు, స్మగ్లింగ్నే హీరోయిజంలో చూపెడుతున్నారు అనేది మాటలు ఏదైతే అన్నాడో అదైతే ఇప్పుడు చర్చకు దారితీసింది. ఏదేమైనా సరే ఈ నేపథ్యంలో మంచి సినిమాలు రావాలి, ప్రజలకి ఒక మంచి సందేశం ఇవ్వాలి, అలాంటి స్మగ్లింగ్ని ప్రోత్సహించకూడదు అనే నేపథ్యంలోనే ఈ పుష్ప సినిమాని మొత్తం కూడా ఉదాహరణగా తీసుకున్నారా ఏమో కానీ మొత్తం మీద అయితే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు, ఉప ముఖ్యమంత్రిగా చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు వైరల్గా మారాయి.